Hello everyone, welcome back to Crazy Crispy YouTube channel. సొంత ఇంటి కల నెరవేరిపోయింది. అవి కూడా ఒక టూ ఇయర్స్ అయింది, కానీ సొంత ఇంట్లో ఉండలేకపోతున్నాం అన్న చిన్న బాధ ఉంది. ఎందుకు అనేది ఎవరికైనా తెలుసుకోవాలి అని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తాను. కానీ మేమైతే ఈ సమ్మర్ హాలిడేస్ మొత్తం మేము మా సొంత ఇంట్లో ఉండాలి అని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఎంత ఉంటున్నా కూడా సొంత ఇల్లు సొంత ఇల్లే కదండి, ఇంటికి మించింది ఏదైనా ఉంటుందా చెప్పండి. వెకేషన్స్, ప్లానింగ్స్ అన్నీ వేస్ట్ అండి. మన ఇంట్లో మనం ఉండి టైంకి మంచిగా చేసుకొని తింటూ పిల్లలతో ఎంజాయ్ చేస్తుంటే ఎంత బాగుంటుందో కదా. No tensions, no worries, బా పీస్ఫుల్ లైఫ్ అనమాట. చాలా, ఎంతకంటే ఇంకేం కావాలండి లైఫ్కి. నేనైతే అదే కోరుకుంటాను. సో అక్కడ ఇంట్లో మీకు చూపించాల్సినవి అయితే బోలెడన్నీ ఉన్నాయి. నా టేస్ట్, నా సెలెక్షన్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది అయితే నాకు ఒక ఐడియా ఉంది. కానీ అవి నాకు మాత్రమేనా లేకపోతే అందరికీ నచ్చుతాయి అన్న సంగతి అయితే నాకు తెలియదండి. ఎందుకంటే మా ఇంట్లో ఉన్నది ఇద్దరు, వాళ్ళైతే నాతో అస్సలు చెప్పరు. కాబట్టి మీ ద్వారాగైనా వినాలి అని నేను ఆశపడుతున్నాను. సో నా సెలెక్షన్ ఎట్లా ఉంది, మా ఇల్లు ఎలా ఉంది అనేది అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలానే అక్కడ పిల్లలు చేయడానికి స్విమ్మింగ్ ఉంటుంది అండ్ క్రిస్పీ ఆడుకోవడానికి బోలెడంత ప్లేస్ ఉంటుంది. ఎంత అంటే వీడిని వెతుక్కోవాలి నేను ఎప్పటికప్పుడు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అంత ఉంటుంది. ఆ గార్డెన్ కానివ్వండి, ఆ అట్మాస్ఫియర్ కానీ చాలా పీస్ఫుల్ ఉంటుందండి మైండ్ అయితే. సో ఇప్పుడు వాకింగ్ ఎక్కడికో పోవాలి, కానీ అక్కడ అట్లా కాదండి.
చేయాలి.
ఇంటి చుట్టూ ఒక పది రౌండ్లు వేస్తే చాలు వాకింగ్ అయిపోతుంది. ఇంటి ముందు కూడా చాలా బాగుంటుంది అండి. సో అదంతా నేనైతే మీకు చూపించాలని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. సో చూసిన తర్వాత ఎట్లా ఉంది అనేది మీరైతే కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి. పిల్లలు ఒక యాక్టివిటీస్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మనం ఎట్లా చేయించాలి పిల్లలకి, పిల్లల్లో ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి అన్న దాని గురించి. అయితే ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్లో మా బాబు అయితే కొంచెం వెయిట్ ఉంటాడు. వెయిట్ లాస్ చేయడానికైతే నేను ప్రాక్టీస్ చేయిస్తున్నాను. అది ఎట్లా చేస్తాడు ఏంటి అనేది అయితే నేను మీకు చెప్తాను. డైలీ ఉందండి, అలానే సైక్లింగ్ ఉంటుంది, అలానే పిల్లలు ఎక్సర్సైజ్ చేయడానికి వాళ్ళతో ఎట్లా చేయించాలి ఈజీగా అది ఒకటి ఉంటుంది. అండ్ వాకింగ్, ప్లే గ్రౌండ్ ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అన్నీ పక్క పక్కనే ఉంటాయండి, ఎంత బాగుంటాయో. ఎవరైనా సరే అక్కడికి వచ్చి చేయాల్సిందే. మనమైతే జస్ట్ బయట నుంచి ఉంటే మనకు అందరూ కనిపిస్తారు, అంత బాగుంటుంది అనమాట. సో అదంతా కూడా నేను మీకు చూపిస్తాను. మన అప్కమింగ్ వీడియోస్ ఒక వన్ మంత్ వరకు అయితే మీకు అక్కడి నుంచే పోస్ట్ చేస్తాను నేను. అలానే మన యూట్యూబ్ షార్ట్స్లో మాత్రం కంప్లీట్గా క్రిస్పీ పర్ఫార్మెన్సే ఉంటుంది. ఎందుకనంటే short one minute two minute అంటే వాడిని నేను హ్యాండిల్ చేయగలుగుతాను. కంప్లీట్ ఒక వీడియో అయితే నా వల్ల కావట్లేదు, ఎందుకంటే వాడిని ఎక్కువ నేను ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. నేను ఎక్కడ కూర్చుంటే వాడు వచ్చి నా ఒళ్ళో కూర్చొని అక్కడే ఆడతాడు. అప్పుడు నేను ఎట్లా వీడియో తీస్తాను చెప్పండి. మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే మనం తీసుకోవచ్చు, మనం వన్ అండ్ ఓన్లీ అనమాట.
కర్త కర్మ క్రియ మనమే అన్నట్లు <laughs> డైరెక్షన్ మనదే ఉంటుంది, యాక్షన్ మనదే ఉంటుంది. సో కష్టం అయిపోతుంది కాబట్టి నేను క్రిస్పీ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. చేయకపోవడం వల్లే నేను ఇట్లా కనిపిస్తూ మీకు. కాబట్టి వెకేషన్స్ అని ఎండలో పిల్లల్ని తీసుకొని అక్కడ ఇక్కడ తిరిగి హెల్త్ పాడు చేసుకోకుండా చక్కగా అద్దిళ్లలో ఉంటున్న వాళ్ళు ఎవరైనా సొంత ఇంటిని మిస్ అవుతుంటే, కొంతమంది సిచ్యువేషన్స్ ఉంటాయి కదండి, సొంత ఇంటిని వదిలేసి అద్దె ఇంట్లో ఉండాల్సిన పరిస్థితులు ఉంటాయి కదా. అలా నాలానే ఇప్పుడు ఎవరైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే సమ్మర్ వెకేషన్స్ ఈ ఎండలకి పిల్లల్ని ఇబ్బంది పెడుతూ హెల్త్ పాడు చేసుకుంటూ ఎక్కడికి ప్లాన్ చేసుకోకండి, సొంత ఇంటికి వెళ్ళిపోండి. హ్యాపీగా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ చక్కగా గడిపేయచ్చు. ఆ ఎంజాయ్మెంట్ ఎక్కడ తిరిగినా రాదు, మనీ వేస్ట్ తప్ప. నిజంగా చెప్తున్నాను, ఎంజాయ్మెంట్ అంటే మన అనుకున్న నలుగురు మన చుట్టూ ఉండాలి, మనకి నచ్చిన ప్లేస్లో ఉండాలి, టైంకి మంచిగా చేసుకొని తినాలి, చక్కగా తయారా, ఇదేనండి ఎంజాయ్మెంట్. నేనైతే ఇదే ఎక్స్పెక్ట్ చేస్తాను. సో ఇంతవరకు మాత్రమే ఒకసారి ఆలోచించి చూడండి, మీకు కూడా ఇంతకు మించిన ఎంజాయ్మెంట్ అయితే మరి ఎక్కడ కనిపించదు. సో నేనైతే అన్నీ మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. అక్కడ ఏమేమి చేసాము, ఎలా చేసాము, వాళ్ళ క్రిస్పీ ఎట్లా ఆడుతున్నాడు, వాళ్ళ అన్నతో ఎట్లా టైం స్పెండ్ చేస్తున్నాడు, వాళ్ళ అన్న వెయిట్ లాస్ అవ్వడానికి ఎట్లా ట్రై చేస్తున్నాడు, అసలు వెయిట్ లాస్ అవుతాడా లేదా, ఇదొకటైతే మెయిన్ మీరు చూడాలి. ఎందుకనంటే ఎప్పుడు సమ్మర్ హాలిడేస్లో అనుకుంటూనే ఉంటాము కానీ అస్సలు అవ్వదు. కానీ ఈసారి మాత్రం చాలా గట్టిగా ట్రై చేయాలనుకుంటున్నాం, ఎందుకంటే బాబు కూడా పెద్దగా అవుతున్నాడు. సో ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి తప్పట్లేదు ఈసారి మాత్రం వర్కౌట్ ఆయనకి, ఆయనతో పాటు నాకు క్రిస్పీకి కూడా అయిపోతుంది. సో చూద్దాం బాబు వెయిట్ లాస్ ఎంత అవుతాడు, ఏమేమి చేపిస్తున్నాను, ఏమేమి ఫుడ్ ఇస్తున్నాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే మన Crazy Crispi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.